కుండలు వాటిని చక్కగా ఖాళీ అయిపోతే బోర్లు చేసి వాటి నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోయేవాడు. అవన్నీ పట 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 పని పగిలిపోయేవి. ఇవన్నీ ఏ రోజుకు ఆ రోజు ఇలాగే జరుగుతూ ఉన్నాయి. ఇంకో ఇంటికి వెళ్ళేవాడు. ఆ మీగడ వెన్న అంతా తినేసేవాడు. తినేసి లాస్ట్ లో ఉండేటటువంటిది ఆ ఇంటి కోడలు అక్కడ చక్కగా మధ్యాహ్నం భోజనం చేసి కాస్త నడుము వాల్చేది. నడుము వాల్చేప్పటికల్లా ఆ మూతికి రాసేసేవాడు. రాసేపటికల్లా రాసేసి వెళ్ళిపోయేవాడు, ఏమీ తెలియని వాడిలాగా. అత్తగారు చూసి, రోజు ఈ వెన్న ఎక్కడ మాయమైపోతుందా, ఏ మీగడ ఎవరో ఏ పిల్లి వచ్చి తాగేస్తుందా తినేస్తుందా అనుకున్నా, అయ్యో ఆ చిన్ని కృష్ణయ్య నేను అనుమానించా, ఆ పిల్లవాడు వచ్చి తాగేశాడేమో అని.
మామూలుగా
కానీ నువ్వు రోజు ఇది చేస్తున్నావని ఇద్దరికి కూడా కయ్యం పెట్టేవాడు.
బాగా వచ్చినాడు చూడు మేడం. అది మొత్తంగా పెట్టినాడు అట గోల్డ్ కలర్లా.
ఎన్ని లీలలండి, లీలామానుష విగ్రహ అన్నారే, ఒకటా రెండా? ఇవి భరించలేక ఒక గోపిక ఆ కృష్ణయ్య యొక్క ఆ చిలిపి పనులని, ఆ దొంగతనాన్ని ఈ యశోదాదేవి ఎంత చెప్పినా వినిపించుకోవడం లేదు.
ఫోన్ అవుతుందా? ఫోన్ కాదు కదా.
ఈమెకి ప్రత్యక్షంగా చూపించాలని ఒక పెద్ద మోపు తీసుకొచ్చి ఆ పీటల మధ్యలో పెట్టింది.
గోల్డ్ కలర్ దింపినాడు ఉషా.
ఆ కుండ, వెన్నతో నిండిన కుండ, దానికి చుట్టూ గంటలని కట్టింది. కట్టి ఆ తాడు ఇలా ఆ తాడు తీసుకువెళ్ళి ఆ గోపిక యశోదమ్మ చేతికి ఇచ్చిందమ్మా, నేను ఎన్నిసార్లు చెప్పినా నువ్వు వినిపించుకోవడం లేదు తల్లి, ఈ తాడు ఒక్కసారి కదలగానే వెంటనే వచ్చేసాయి, నీ కృష్ణ ఎటువంటి వాడో నీకు తెలుసు. ఓ అలాగే అన్నది యశోదమ్మ. ఈ ఈ ఉప్పప్పుడే వెళ్ళిపోయింది కృష్ణయ్య. అంటే మన ప్రేమ మనకు ఉంటాయి కదా అనుకున్నాడు, వచ్చాడు.
గోల్డ్ రాలేదు ఉషా చూడా.
వాటి చూశాడంతా.
వచ్చేసాం.
చూసుకుని ఒకళ్ళ మీద ఒకడు, ఒకళ్ళ మీద ఒకడు వెళ్ళి ఆ చివరిన కృష్ణయ్య ఆ రివర్స్ ఆ వెన్నలో చుట్టూరా గంటలు ఉన్నాయి.
ఇది కదా, మళ్ళా
నేను గంటలారా అని పిలిచాడు. కృష్ణ, నేనెవరో నీకు తెలుసా? కృష్ణ, నువ్వు తెలియకపోవడం ఏమిటయ్యా, నువ్వు సాక్షాత్తు భగవంతుడివి. ఆ తెలుసు కదా, నేను చెప్పినప్పుడు మాత్రమే మీరు మోగండి అని అన్నారు. ఓ అలాగే అని అని అన్నాడు. ఒక్కొక్కరికి చేతితో తీసుకుని చక్కగా వెన్నను ఎలాగ పాస్ చేస్తూ వచ్చాడు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు.
పెరుమాలు అలమేలు మంగ మొత్తమేనా?
ఆ మధ్యలో ఉండే వెన్న అంటే చాలా ప్రీతిట కృష్ణయ్య. దానిని ఇలా నోటి దగ్గరికి తీసుకుని వెళ్ళేప్పటికల్లా ఈ గంటలన్నీ గణ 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 గణగని మోగడం మొదలెట్టాయి.
లేదు ఉషా, చూడు ఉషా, కొద్దిగా జూమ్ చేసుకున్నా బాగా వస్తుంది. అది దగ్గర దూరం పెడితే రావడంలా.
ఏమర్రా నీకేం చెప్పాను నేను? నేను చెప్పేంత వరకు మోగొద్దన్నాను కదా.
వస్తుందా? సూపర్గా వచ్చింది నీకు.
కృష్ణ, నువ్వు సాక్షాత్తు భగవంతుడు, నువ్వు ఆరగించినప్పుడు, నీకు నివేదన చేసినప్పుడు గంటగా మోగడం మా ధర్మం, మా ధర్మాన్ని మేము ఆచరించాలి కదా అని ఆ అచేతనమైనటువంటి గంటలే ఇవ్వడంతో తాను చేసిన తప్పిదమేమిటో గ్రహించి
పా పాములు అట్లే అట్లే నాలుగు తీస్తుంది. వస్తాం వస్తాం వస్తాం. పోదాం సార్ సార్ సార్
ధర్మానికి ఒక అచేతనమైనటువంటిదే ధర్మానికి కట్టుబడి తన యొక్క విద్యుక్త ధర్మం ఏదైతే ఉన్నదో దాన్ని ఆచరించినదే చేతనంతో చైతన్యంతో కూడినటువంటి వాళ్ళం. కృష్ణ పరమాత్మ యొక్క వైభవాన్ని గ్రహించగలిగే జ్ఞానాన్ని భగవంతుడే సాక్షాత్తు మనకి ఇచ్చాడు.
పుష్ప వస్తున్నా. పుష్ప ఎప్పుడు తెల్ల అదే
కనుక ఆ విచక్షణ జ్ఞానంతో ధర్మస్వరూపుడైనటువంటి కృష్ణ పరమాత్మ యొక్క వైభవాన్ని ఆ నీరాజనాలు అందుకుంటూ ఉన్నాడు స్వామి. ఆ నీరాజన ప్రభలో, చంద్రప్రభ కాంతిలో ఆయన యొక్క వైభవం ఎలా అని చూడడం ఇంకా రెండు కళ్ళు సరిపోవడం లేదు. అటువంటి కృష్ణయ్య యొక్క ఆగడాలు ఇంకా ఇంకా అయినా ఈ రోజులు చెబుతున్నారు కానీ మిగతా వాళ్ళు తెలుసుకోలేదు కదా.
బ్రహ్మాండంగా ఉంది సార్, బ్రహ్మాండం.
వెంటనే యశోదమ్మ దగ్గరికి వెళ్ళారు.
గుళ్ళ బ్రహ్మాండంగా పెట్టినారు.
కృష్ణయ్య యొక్క ఆగడాలు భరించలేకుండా ఉన్నా, ఓయమ్మ నీ కుమారుడు నా మీద పాలుళ్ళు
ఇదో సార్ కాయంపేట నుంచి విలేజ్లో తెస్తాను, అమ్ముతారు సార్ కాయగూరలా ఫ్రెష్గా. మీరు ఆడ తెస్తారు కాయ కాయగూరలా మార్కెట్లోనా?
రైతు బజారు, పెద్ద మార్కెట్.
రైతు ఓకే ఓకే. పెద్ద మార్కెట్ అంటే అది మున్సిపల్ ఆఫీసా?
మంజులవాణి. ఆ యశోదమ్మ కృష్ణ పరమాత్మ యొక్క వైభవాన్ని ఎలా విన్నదో, విన్న తర్వాత ఏం జరిగింది అనేది మనం మళ్ళీ కొన్ని క్షణాలలో ఆ స్వామి యొక్క వైభవాన్ని స్మరించుకునే భాగ్యం మనకి లభ్యమైంది.
ఇది ఎంట్రన్స్ కదా.
అని.